ఆగండి ఆగండి, ఇంకో స్పెషల్ తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఏంటనుకుంటున్నారా? చికెన్ కార్జాల ఫ్రై. ఎంతమందికి ఇష్టం అని చెప్పేసేయండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ఈసారి గిన్నె పెట్టేసుకుందాం. గిన్నె వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి చూసుకొని. ఆయిల్ హీట్ అయిందండి, వేసేసానండి. చూడండి ఆయిల్ ఎలా తుల్లి పడుతుందో గరం గరంగా. కార్జాలంటే ఈ విధంగా వేగిపోయాయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. మీలో ఎంతమందికి కార్జాల ఫ్రై ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రుచికి సరిపడా కారం వేసేద్దాం. రుచికి సరిపడా సాల్ట్ వేసేద్దాం. గరం గరంగా గరం మసాలా వేసేద్దాం. కొబ్బరి పొడి వేసేద్దాం. ఇదిగోండి రెడీ అయిపోయింది నా కర్రీ. కర్రీ కాదు ఫ్రై. ఎంత సింపుల్గా చేసేసానో చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇగో నా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీకోసమే ఎలా చేశానో ఏ విధంగా చేశానో చూసేయండి. ఓకేనా? నచ్చిందా నా ఫ్రై? నచ్చితే చిన్న లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.